మామిడి పళ్ళు తినాలంటే మా గోదావరి జిల్లాలోని గూడపల్లికి రావాల్సిందేనండి. ఎందుకంటే మామిడిపల్లిలో ఎన్ని రకాలు ఉన్న గూడపల్లి బంగినపల్లి మామిడి పండుకి ప్రత్యేకత ఈ గూడపల్లిలోనే ఉంది. ఎక్కువగా ఈ గూడపల్లి మామిడి పండును ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. ఈ గూడపల్లి మామిడి పండు కోసం ఎప్పుడు మామిడి పళ్ళు సీజన్ వస్తుందా అని మా గోదావరి జిల్లాల ప్రాంతాల వాసులు ఎదురు చూస్తూ ఉంటారు.
ఇది లాస్ట్ సైజు చెట్టున దానికి అదే తయారు కవర్లో పడ్డదండి. ఇది 2 నెలలే ఉందండి. ఇంకా కస్టమర్కి ఇస్తున్నానండి. ఆయనే టేస్ట్ చూసి మీ ఎదురుకుండా చెప్తాడు. కాయ కూడా కడగవసరం లేదండి. ఏ కెమికల్ కానీ పురుగు మందు కానీ ఏం టచ్ చేయలేదండి. ఏ తప్ప
ఇప్పుడు కాయలు కోస్తారా?
పోద్దాం,
అయిపోతాను ఇంటికి.
కొత్తవా ఓ సాయి ఉంది కానీ బాబు.
ఎలా ఉందండి టేస్ట్?
స్వీట్గానే ఉంది.
స్వీట్గానే ఉందా? పలుపు ఎలా ఉంది?
బాగుంది. కవర్లో
నాదైతే 2 నెలలు టైం పట్టిందండి కవర్.
కవర్లో సైజ్ ఎలా తెలుస్తుందండి?
2 నెలలు అయిన తర్వాత పడిపోద్ది.
బాగుంది సైజు.
ఎన్ని రోజులు పడుతుందండి?
మినిమం అర కేజీ, కేజీ అండి.
ఓకే ఓకే.
కేజీకి 3 కూడా వస్తాయండి.
ఇప్పుడు ఎంత ఉంది ఇప్పుడు వెయిట్ అండి? ఎంత ఉంటుంది సుమారు?
ఇది 900 అదే 9 అదే 900 గ్రాములు ఉంటుందండి.
900 గ్రాములు ఉంటుంది.
కేజీ సైజు కూడా ఉన్నాయండి.
ఓకే.
సరే అలాగే.
చెప్తే ఇంకో కాయ కొద్దాం.
కానీ అన్నీ తినేసేలాగా ఉన్నాను అనుకుంటున్నాను.
స్టార్ట్.
గూడపల్లి కాయ అంటే మంచి ఫేమస్ ఉండేది, కానీ ఇప్పుడు గూడపల్లి కాయ గూడపల్లి అమ్ముతలేదండి. బయటకాయ పెట్టుకొచ్చి గూడపల్లి అమ్ముతున్నారు. దానివల్ల పురుగు వస్తుంది.
ఓకే.
ఇది ఉందనుకోండి, కవర్ కట్టం మీ ఎదురుగుండానే న్యాచురల్గా లైవ్లో కోసిస్తున్నాం. దీనికి ఏమన్నా డ్యామేజ్ అయినా దానికి పూర్తి బాధ్యత కూడా మేము చెప్తాం. వీడియో అన్నారు కదా, తీసుకోండి తీసుకోండి.
బుట్ట ఎందుకు కడతారు? బుట్ట ఇది కవర్లు ఎందుకు కట్టినట్టండి ఇప్పుడు?
పురుగు రాకుండా అండి మెయిన్.
పురుగు రాకుండా కానీ.
పురుగు రాకుండా కోడిగుడ్డు సైజులో కడతాం. ఇది కట్టి 2 నెలలు ఉంది.
కాయ ఎన్ని రోజులు తయారవుతుంది?
ఇది ఇంచుమించుగా 3 నెలలు తయారవుతుంది.
ఓకే ఓకే.
ఇది కట్టి 60 రోజులు,
మొత్తం మీకు పంట ఎన్ని ఎకరాలు ఉంటుందండి మొత్తం?
12 ఎకరాలు
12 ఎకరాలు మొత్తం పంట.
లీజు. 12 ఎకరాలు 12 లక్షలు.
12 లక్షలు. ఎంతకాలం చేతికి రావాలండి? ఎన్ని నెలలు పడుతుందండి మీకు?
ఒక 4 నెలలు సుమారు పడుతుంది.
4 నెలలు పడుతుంది.
తాగుతుంది 2 నెలలు.
ఏ ఓపెన్గా కోస్తున్నారా? పట్టుకుంటారా కోసి?
ఓపెన్కి వెళ్ళి రెండు పరకలు అంటున్నారు కదా.
ముందు కవర్కాయలు కోసేయండి.
కోస్తాను కోస్తాను కోస్తాను. ఈ సైజు కోద్దాం. ఇంకోటి మామూలుగా నాకు పెయింట్ షాప్ కూడా ఉంది. దీంతో పాటు మామిడి తోటలో కౌలు తీసుకుంటామండి. మ్యాక్సిమం 90% వరకు ప్రతి కాయకి కవరే ప్యాక్ చేస్తాం. కవర్ చుడుతామండి. అది మినిమం 2 నెలల వరకు ఉంచుతామండి. 2 నెలలు అయిన తర్వాతే దాన్ని తయారవుతుందండి. 12 ఎకరాలండి కౌలు ఇది. 12 ఎకరాలు 12 లక్షలు అండి. మెడిసిన్గా అదే మందు ఖర్చు ఒక 6 లక్షలు అవుతుందండి. కవర్ ఖర్చు 2 లక్షలు, మొత్తం టోటల్ 20 లక్షలు అవుతుందండి. కానీ మార్కెట్ ఈ సంవత్సరం ఆశించినంత విధంగా లేదు. కొంత లాసుల్లోనే ఉంటాయి వ్యాపారాలన్నీ.
వర్షాల వల్ల, మొన్న వర్షాలు
వర్షాల వల్ల కొంచెం లాస్లోనే ఉంది వ్యాపారం. ఇప్పుడు ఎండకాస్తున్నాయి కాబట్టి కొంచెం గిరాకీ వస్తుందండి మళ్ళీ. మీరు ఎక్కడ తీసుకున్నా ఏం తీసుకున్నా ఈ 12 ఎకరాల్లో మీకు నచ్చినగా కోసుకోవచ్చు ఏ కాయనైనా. మాది ఆన్లైన్ ప్యాకింగ్ చేస్తామండి. హైదరాబాదు, విజయవాడ, సంథింగ్ ఏపీ, తెలంగాణ మొత్తం చుట్టుపక్కల ఏరియాలన్నీ ఆన్లైన్ ప్యాకింగ్ అండి. కనీసం ప్యాకింగ్లో ఏ ఒక్క కాయ డ్యామేజ్ వచ్చినా దానికి మళ్ళీ రిటర్న్ పైసలు కూడా వేస్తామండి. మళ్ళీ ప్యాకింగ్ చేసినప్పుడు అవసరమైతే మళ్ళీ ఒక కేజీ కాయలు ఎక్స్ట్రా వేస్తామండి. కాయలకైతే మీరు ఇచ్చిన పేమెంట్కి పూర్తిగా న్యాయం చేస్తామండి.